ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆగస్టు నెల 4వ తారీఖు మరి ఆ రోజు అమావాస్య ఉన్నది. వాస్తవంగా ఆదివారము అమావాస్య వచ్చింది అంటేనే కొంతమంది భయపడుతూ ఉంటారు, కొంతమంది కాదు ఎక్కువ మంది భయపడుతూ ఉంటారు. అందున పుష్యమి నక్షత్రము అనేది కూడా వచ్చింది. నక్షత్రము పుష్యమి నక్షత్రము అమావాస్య వస్తే యథార్థంగా కొంతమంది భయపడుతుంటారు. పుష్యమి నక్షత్రం ఆదివారం వచ్చినా కాస్త నెగటివ్ చేసే వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఆ రోజు అనేది. పుష్యమి నక్షత్రం ఆదివారము అంటేనే కాస్త భయపడుతూ ఉంటారు. అందున అమావాస్య కూడా వచ్చింది. ఈ అమావాస్య ఆదివారము పుష్యమి నక్షత్రము ఈ కలిసి రావటము అనేటువంటిది ఏమవుతుంది అంటే నెగటివ్ చేసేటువంటి వాళ్ళకి బలము అనేది ఎక్కువగా ఉంటుంది నాన్న. యథార్థంగా ఇది అంటే పిచ్చి పనులు వాస్తవంగా అవి ఉంటాయా అమ్మా, నమ్మచ్చా నమ్మకూడదా? ఈ టాపిక్ కూడా ఇంత పూర్వం నేను చాలాసార్లు చెప్పాను, మాట్లాడాను. అయితే అది ఉంటాయి, యథార్థంగా ఉంటుంది. అయితే అలా ఆ నెగటివ్ అనేది వచ్చింది, అది ఉన్నది అని భయపడే కంటే అది మన దరి చేరకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకవేళ గనక నెగటివ్ ఆల్రెడీ ఉండి మేము చాలా బాధపడుతున్నాము అనుకున్నటువంటి వాళ్ళకి అది తొలగిపోవాలంటే ఏం చేయాలి? ఇవి తెలియచేయటం జరుగుతుందమ్మా. నాకు చాలామంది కూడా అంటే ఇప్పటికే వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, చాలామంది తెలియచేశారు, అమ్మగారు ఆ రోజు మేము చేయాల్సిన రెమెడీస్ అనేది చెప్పండి అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళకి తెలియచేశాను. ఈ మన ఈ ఛానల్ మన ఛానల్లో చెప్పుకుంటే మరి ఎంతోమంది కొన్ని వేల మంది మరి ఇది ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మేలు జరగాలి అని చెప్పేసి ఒక అమ్మగా తెలియచేస్తున్నాను నాన్న. ఆ రోజున మీరు ఆచరించవలసినది ఏంటంటే ప్రధానంగా మొత్తం కూడా అంతా శుభ్రం చేసుకోవటము అనేది జరిగిన తర్వాత ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత కాస్త నీళ్ళల్లో కొంచెం ఉప్పు అనేది వేసి ఆ రోజు కంపల్సరీ మాప్ చేయండి. ఆ రోజు కంపల్సరీ మాప్ చేయండి నాన్న. ఆ తర్వాత మీరు చేయాల్సింది మీ సింహద్వారము ఏదైతే సింహద్వారం అనేది ఉంటుంది కదా, గేటు కాకుండా లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ గుమ్మాన్ని సింహద్వారం అంటాం. ఆ సింహద్వారము దగ్గర అంటే కొంతమంది వ్యాపారస్తులైతే వాళ్ళకి అలవాటు ఉంటుంది, మంచి గుమ్మడికాయ అనేది తీసుకొని మంచి గుమ్మడికాయ పైన కర్పూరము అనేది వెలిగించి ఆ ప్రెమిసెస్, ఆ వ్యాపార ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ ప్రెమిసెస్ అంతా చూపించి ఆ షట్టర్ బయట కూడా బాగా చక్కగా ఇటు 3 సార్లు ఇటు 3 సార్లు చూపిస్తారు. Clock wise anti clock wise 3 సార్లు చూపించి కింద కొట్టేస్తారు. అంటే ఒక్క దెబ్బకే అది పగులుతుంది, 2 చెక్కలు అవుతాయి.
కొద్దిమంది ఒకవేళ ఇంతకి టాపిక్ ఏంటంటే ఇంటి ముందు కూడా మేము మా సింహద్వారానికి తీస్తామమ్మా, అసలు ఈ మధ్య బాగుండట్లేదు అనుకున్న వాళ్ళు మీరు మీ సింహద్వారం ముందు కూడా ఈ విధంగా దిష్టి అనేది తీయవచ్చు, తప్పులేదు. అలా కొట్టేసి, అయితే గుమ్మడికాయ కొట్టడం అనేది పురుషులు మాత్రమే, మగవాడు మాత్రమే కొట్టాలి నాన్న, ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కొట్టకూడదు. ఆడవాళ్ళు వంటల్లో వాడాల్సి వస్తే కూడా మగవాళ్ళు ఒకసారి క్యాజువల్గా వాళ్ళు పగలగొట్టిన తర్వాతనే మామూలుగా ఇంట్లో మీ కిచెన్లో అయినా సరే మగవాళ్ళు వన్స్ పగలగొట్టాక మీరు ఇక దాన్ని పీల్ చేయటం కావచ్చు, కట్ చేయటం కావచ్చు, అలా ఆడవాళ్ళు చేస్తారు. కానీ డైరెక్ట్గా ఆడవాళ్ళు అయితే ఎప్పుడు కూడా మంచి గుమ్మడికాయని పగలగొట్టకూడదు, ఎప్పుడు కూడా స్త్రీలు పగలగొట్టకూడదు. సరే, ఆ బయట దిష్టి అనేది తీసి ఆ గుమ్మడికాయని ఇట్లా కొట్టేస్తారు. కొట్టిన తర్వాత రెండు చెక్కలు ఉంటాయి కదా, కుడి చేతిలో ఉన్నటువంటి చెక్కని ఎడమ భాగం సింహద్వారానికి ఎడమ వైపుకి పెట్టండి. ఈ ఎడమ చేతి వైపు ఉన్నటువంటి ఈ చెక్కని కుడి వైపు పెట్టండి. ఎప్పుడు కూడా రివర్స్ పెట్టాలి నాన్న, ఇలా పెట్టాలి. ఎప్పుడు కూడా రెండు చెక్కలైతే కుడి వైపు ఉన్నటువంటిది ఎడమ వైపు పెట్టాలి చెక్కని, ఎడమ వైపు ఉన్నటువంటిది కుడివైపు పెట్టాలి చెక్కని. అది పద్ధతి. అలా పెట్టి ఆ తర్వాత ఎక్కువ అన్నమాట పసుపు అనేది ఎక్కువ వేయటం, దానిపైన ఎర్రని కుంకుమ అనేది కూడా ఎక్కువగా వేయాలి. ఎప్పుడు ఎర్రని కుంకుమ అనేది వేయటం చాలా చాలా మంచిది. దృష్టి దోషము అనేది పోతుంది, వాస్తవంగా నెగటివ్ అనేది పోతుంది. ఏదైనా సరే ఒక నెగటివ్ ఉన్నా, ఎవరైనా ఏమైనా పడని వాళ్ళు, శత్రువులు ఏదో చేస్తున్నారేమో అన్న ఒక భయం అనేది మీలో ఉండి ఉన్నా అది అంతవరకే వచ్చి ఆగిపోతుంది తప్పించి లోపలికి రాదు. ఎప్పుడు కూడా నెగటివ్ అనేది లోపలికి ప్రవేశించదు నాన్న. అందుకని మంచి గుమ్మడికాయకి అంత పవర్ అనేది ఉంటుంది, శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అది చక్కగా అలా చేసేసుకోండి. చేసి బయట కాళ్ళు కడుక్కొని లోపలికి ప్రవేశించండి. ఎప్పుడు కూడా కాళ్ళు కడుక్కొనే లోపలికి రావాలి. ఆ వచ్చిన తర్వాత మరొకటి, ఇది ఒక పద్ధతి. రెండవ పరిహారము అనేది కూడా నేను మీకు తెలియచేస్తున్నానమ్మా. బిజినెస్ చేసేటువంటి వారు కావచ్చు, మీ గృహంలో ఏదో ఒక నెగటివిటీ ఉంది అని భయభ్రాంతులు అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఒక నిమ్మపండు అనేది తీసుకోండి. ఒక నిమ్మపండు తీసుకొని ఆ నిమ్మపండుని 4 భాగాలుగా కట్ చేయండి. కట్ చేసి విడతీయద్దు, జస్ట్ పండు అలాగే ఉంటుంది కానీ 4గా ఇలా చాకుతోటి కట్ చేయండి. ఇలా వస్తుంది. దాని లోపల ఉప్పు అనేది రాళ్ల ఉప్పు, కొద్దిగా రాళ్ల ఉప్పు వేయండి, పసుపు కుంకుమ వేయండి. వేసి ఏదైనా ఒక మూల మీ ఇంట్లోనే ఒక మూలన పెట్టుంచండి. ఆ రోజు మొత్తం కూడా అమావాస్య రోజు పొద్దున్నే మీరు చేశారు అని అంటే ఆ నైట్ అంతా కూడా అలా ఉంచేసేయండి. మరుసటి రోజున దాన్ని మామూలుగా డస్ట్బిన్లో వేయండి. మళ్ళీ అది తీసి రోడ్డు మీద విసిరేయడమో, పక్కన వాళ్ళకి ఎద్దామా వెనక వాళ్ళకి ఎద్దామా, దయచేసి అలా చేయొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక అమ్మగా ఎప్పుడు కూడా అలాంటి పిచ్చి పనులు చేయొద్దు నాన్న. మనం ఎంత బాగుండాలని కోరుకుంటామో ఎదుటి వాళ్ళందరూ కూడా బాగుండాలమ్మా. సో ఆ నిమ్మ పండుని మీరు మామూలుగా చెత్తబుట్టలో వేసేయండి చాలు, డస్ట్బిన్లో వేసేయండి. ఆ ఏదైతే గుమ్మడికాయని మీరు కొడతారో అది కూడా అంతేనాను, ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో వేసేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, చాలా చాలా అపరాధం అది. మనం ఎప్పుడు పుణ్యం చేయకపోయినా పర్వాలే కానీ పాపం మాత్రం చేయొద్దు. అది మామూలుగా డస్ట్బిన్లో వేసేయండి కవర్లో పెట్టి. మరుసటి రోజు టాపిక్. ఈ విధంగా ఏంటంటే చేయటం వలన అమావాస్య ఆదివారము పుష్యమి నక్షత్రంతో కూడుకున్నది కాబట్టి ఆ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా దీంట్లో నష్టమేం లేదు నాన్న, మాకెప్పుడూ అలవాట్లేదు, ఆనవాయితీ లేదు, అలా ఏముండదు. ఆ విధంగా ఒక నిమ్మ పండుని మాత్రం మామూలుగా ఇంట్లో ఇప్పుడు గుమ్మడి పండు అనేది కొట్టడం కొంతమందికి అలవాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. గుమ్మడి పండు కొట్టకపోయినా నిమ్మ పండుని మాత్రం కట్ చేసి దానిలో పసుపు కుంకుమ వేసి ఇంత రాళ్ళ ఉప్పు వేసి ఒక మూల పెట్టించండి చాలు. మరుసటి రోజు ఉదయం తీయండి. మరొక పరిహారం కూడా తెలియచేస్తున్నాను. మామూలుగా మనం పూజా ప్రాసెస్ ఇంట్లో చేసుకుంటాము. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కువ హారతి కర్పూరం అనేది వెలిగించండి. అందులో లవంగాలు కూడా ఎక్కువ వేయండి. అంటే మినిమం 21 ఉండాలి. 21 కంటే కూడా ఎక్కువ ఉండాలి. 21 కంటే కూడా ఎక్కువ ఉంటే మంచిది. అది వేయండి తప్పనిసరిగా, లవంగాలు అనేది వేయండి. అలాగే తెల్ల ఆవాలు అని ఉంటాయి. మన మామూలుగా రెగ్యులర్గా మన ఆవాలు తెల్ల ఆవాలు, ఆ తెల్ల ఆవాలు కూడా కొంచెం అందులో పోయండి. కర్పూరంలో వెలుగుతూ ఉన్నప్పుడు కొంచెం తెల్ల ఆవాలు కూడా వేసి కర్పూరం వెలిగించండి. మీ ఇల్లు మొత్తం కూడా చూపించండి నాన్న. ఇల్లు ప్రెమిసెస్ మొత్తం నెగటివ్ అనేది పోతుంది. యథార్థం ఇది. ఎవరో ఏదో చేశారు, అప్పటి నుంచి మాకు బాగుండట్లేదమ్మా అని భయపడుతుంటారు ఎక్కువ మంది కూడా, చాలా మంది కూడా. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళానమ్మా, ఏ ప్రాబ్లం లేదన్నారు, స్కానింగ్ తీయించుకున్నాము, ఎక్స్రే తీయించుకున్నాము, మెడిసిన్స్ వాడుతున్నాము, కానీ డెవలప్మెంట్ లేదు. ఒక పేషెంట్ లాగా ఎప్పుడు అలా పడుకునే ఉండాలనిపిస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది, తినాలనిపించదు, ఇలా చాలా మంది కూడా తెలియచేస్తుంటారు తల్లి. వాళ్ళకి కూడా చక్కగా అందరూ కూడా ఇలా ఇలా అంటే అందరూ కూడా ఆ కర్పూరాన్ని కూడా చూడాలి. చక్కగా మొత్తం చూపించేసేయండి. అంతా చూపించి దేవుడి దగ్గర అలా పెట్టించండి చాలు. అలాగే మరొకటి తెలియచేస్తున్నా, నేను ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి. యథార్థంగా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. ఎవరైనా ఏదైనా చేశారు అని భయపడుతున్నటువంటి వాళ్ళకి కావచ్చు. ఎందుకంటే వారాహి యంత్రం కిట్ లోపల కొన్ని మాణిక్యాలు అనేది పొదగబడి ఉంటాయి, కొన్ని ఒక కవర్లలో పెట్టి ఉంటాయి. గ్రహ బాధలు పోవటానికి, నెగటివ్ పోవటానికి, గ్రహ దోషాలు పోవటానికి, వ్యాపారాల్లో అధిక లాభాలు కలగటానికి, చక్కని ఆరోగ్య వృద్ధి కోసము, కోర్టు తగాదాలు ఉంటాయి, అన్నదమ్ముల ఆస్తి తగాదాలు ఉంటాయి, లేదా స్థిరాస్తి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, లేదా మన డబ్బులు బయట ఆగిపోయినాయి తిరిగి రావట్లేదని బాధపడుతుంటారు. ఆ విషయంగా కావచ్చు. అయ్యో పిల్లలు ఏంటమ్మా మాట వినట్లేదు అని చెప్పేసి కూడా భయపడుతుంటారు. ఒకప్పుడు పిల్లలు మేము చెప్పినట్టు వినేవాడమ్మా, ఈ మధ్య ఎదురు మాట్లాడుతున్నారని భయపడుతుంటారు. అది వాస్తవంగా గ్రహ ప్రభావం నాన్న, అంతకు మించి ఏమీ లేదు. అన్నిటినీ కూడా సపోర్ట్ చేస్తుందమ్మా ఈ వారాహి యంత్రం కిట్ అనేటువంటిది కలెక్ట్ చేసుకొని చక్కగా దాన్ని పూజా మందిరంలో పెట్టించండి. ఆ విధంగా చేశారు అంటే నెగటివ్ అనేది పోతుంది. నేను మీ అందరి కోసము తెలియచేస్తున్న ఒక అమ్మగా నిస్వార్థంగా తెలియచేస్తున్నాను. యథార్థంగా ఈ కార్యక్రమంలో మరి మొదటి నుంచి వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా ఫాలోవర్స్కి తెలుసు, ఎన్నెన్నో పరిహారాలు తెలియచేసిన తర్వాత చక్కగా మంచి సంబంధాలు కుదిరినాయమ్మా, మా పిల్లలకి మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు, చక్కని సంతానం కలిగారు, ఈ విధంగా తెలియజేసే వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. సో ఆ కిట్ అనేటువంటి మాత్రం తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోండి నాన్న. నెగటివ్ అనేది తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతుంది. కానీ ఆ రోజున మాత్రం మీరు ఇది ఏదో ఒక అమ్మగా భయపెట్టే ఉద్దేశం మాత్రం కాదు నాన్న, చాలామంది కోరిక మేరకే తెలియచేస్తున్నా, అమ్మ ఆ రోజు నేను చేయవలసినటువంటి పరిహారాలు తెలియచేయండి అమ్మా అన్నారు, అందుకని తెలియచేస్తాను నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.